తెల్లారితే పెళ్లి ఎలాగుద్ది?
మూడు నెలల నుంచి రైతులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు వర్షం కోసం. కాసేపట్లో వరుణదేవుడు కరుణించి విస్తారంగా కురిపించబోతున్నాడు వర్షాన్ని.
అయినా పెళ్లి కళ్యాణ మండపంలో కదా, వర్షం వస్తే ప్రాబ్లం ఏంటి?
అంత వర్షంతో పాటు అక్కడక్కడ కొన్ని పిడుగులు కూడా పడతాయి నారదా. అందులో భాగంగా ఓ పిడుగు.
మూర్తి గారు, మూర్తి గారు, మూర్తి గారు, పెళ్లి కొడుకు వచ్చే కారు మీద పిడుగు పడిందంట. పెళ్లి కొడుకేం ప్రమాదం లేదు, కానీ శకునం మంచిది కాదని ఈ పెళ్ళే వద్దనుకుని వెళ్ళిపోయారు.
షో
నారాయణ.
రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా, ఇంద్రుడు తలుచుకుంటే ఇబ్బందులకు కొదవా.
చైత్ర, ఓకే. శర్మ గారు, నా పెళ్ళి ఆగిపోయింది.
అయ్యో, అలా ఎలా జరిగిందమ్మా? నన్ను ఏమైనా మంచి సంబంధం చూడమంటారా?
అబ్బా, నేను ఫోన్ చేసింది అందుకు కాదు. ఇంకా హనీమూన్ కి వెళ్ళడం కుదరదు. సో నేను పే చేసిన four lakh eighteen thousand five hundred తొందరగా రిటర్న్ చేసేయండి. వడ్డీ ఇవ్వకపోయినా పర్వాలేదు.
నీ ట్రిప్ వల్ల నాకు ఎంత లాసో తెలుసా? క్యాన్సిల్ చేయడం కుదరదు. కావాలంటే వెళ్ళటం, లేదంటే మానేయటం. రూపాయి కూడా వెనక్కి రాదు.
ఈ పెళ్లి అయితే చెడగొట్టారు, మరి చైత్రాన్ని సత్యంగాన్ని ఎలా కలుపుతారు?
ఆ ప్రోగ్రామ్ ని నిన్నే ముంబైలో లాంచ్ చేశాను.
సారీ గైస్, ఇంత అర్ధరాత్రి మీటింగ్ కి కారణం మాస్టర్ ఆఫ్ డిస్గైజ్. పంతొమ్మిదేళ్లు గడిచినా ఇంకా ఆ రోజు కళ్ళ ముందే మర్చిపోలేకపోతున్నాను. నైట్ ట్వెల్వ్ థర్టీ అనుకుంటా, షోలే చూస్తున్నాను.
भूल जा बेटा भूल जा, नहीं तो गब्बर आएगा.
గబ్బర్ సింగ్ విలన్ కదా. సంజీవ్ కుమార్ చేతులు నరికి మరీ పారిపోయాడు హీరోలా. అదిగో అప్పుడే మన ఏజెంట్ విక్రమ్ ఫోన్ చేశాడు, మనం వెతుకుతున్న విలన్ గురించి. బట్ నో యూస్, కళ్ళ ముందే ఎగిరిపోయాడు. పాపం చేతులు కూడా లేని సంజీవ్ కుమార్కి అమితాబ్ ధర్మేందర్లు దొరకడానికి రెండేళ్లే పట్టింది. నాకన్నీ ఉండి కూడా వాడి గురించి చిన్న క్లూ తెలుసుకోవడానికి నైన్టీన్ ఇయర్స్ పట్టింది.
Clue? Like what?
I'll explain. మామూలుగా అమ్మాయిలంటేనో పవర్ అంటేనో డబ్బు అంటేనో అబ్సెషన్ ఉంటుంది. But he's a crazy man. వాడి అబ్సెషన్ వాడు వేసుకునే suit.
Suit?
Yes, suit.
It sounds weird but you have to believe me. Sachin కి క్రికెట్ అంటే ఎంత ఇష్టమో మన విలన్ కి వాడు వేసుకునే కోట్ అంటే అంతకన్నా ఎక్కువ ఇష్టం. వాడి కోటు కుట్టడానికి కావలసిన ఫ్యాబ్రిక్ డెన్మార్క్ నుంచి ఇండియాకి ఇంపోర్ట్ అవుతుంది.
ఇండియాలో ఎక్కడికి?
హైదరాబాద్. అక్కడ ఓల్డ్ సిటీలో నూర్ ఫతే అనే చిన్న టైలరింగ్ షాప్కి వస్తుంది. ఎస్టాబ్లిష్డ్ నైన్టీన్ ట్వంటీ త్రీ. ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కి వీళ్ల కుటుంబం మొదటి దర్జీ. డెన్మార్క్ నుంచి మొన్నే ఫ్యాబ్రిక్ హైదరాబాద్ రీచ్ అయింది. It will take only one week to stitch it, so we don't have much time. మనం ఆ కోట్ని ఫాలో అయితే డెఫినెట్లీ we can catch. ముందు మనకు ఆ కోట్ ఎలా ఉంటుందో తెలియాలి, ఎక్కడికి కొరియర్ అవుతుందో తెలియాలి.
Then we can take the tailor into the custody, sir.
No no, మన విలన్కి కొంచెం డౌట్ వచ్చినా మొత్తం మిషన్ స్పాయిల్ అవుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, పంతొమ్మిదేళ్లు గడిచిపోయాయి. మళ్ళీ ఇప్పుడు దొరికింది అవకాశం. ఇది నార్మల్ కోట కాదు, వాడి లాకర్ని ఓపెన్ చేసే కీ. వాడిని ఎలాగైనా పట్టుకోవాలి. For that we have to run a mission.
What mission?
Sholay. Let's start the show.
భయ్యా, నూరు అయితే టైలర్ షాప్ ఎక్కడో తెలుసా?
బాసు ఆగేసి రేట్లేవే.
ఈ రోజుల్లో కూడా ఇంత మంచి వాళ్ళు ఉంటారా? భలే మంచోడు.
Just reach position one sir.
Follow him.
Just reach position two, sir.
Keep follow him.
అబ్బా, వాసన తిరిపోయింది.
Just reach position three, sir.
Just wait.
Sir, he's coming with a briefcase. Deep maroonish, three by two, approximately twelve L B S. What next, sir?
Bag ఉఠాలో.
Are you sure, sir?
Immediately bag కొట్టేయండి.
మొత్తం పోయిందిరా. ఒక నిమిషం రా.
హలో బాసు, డబ్బులు కింద పడిపోయినా నేనా?
ఓయ్, నాది ఓల్డ్ సిటీయే. ఏంటి డబ్బుల కోసం సూట్ కేసు కింద పెడితే కొట్టేద్దాం అనుకుంటున్నావా? లోకల్ ఎక్కడ, నీకంత సీన్ లేదులే. హే మంచోడు.
నేనా?
ఇది కొట్టేద్దామని వాడి కింద పడేసిన డబ్బులు వాడిది కొట్టేయకుండా అవి నేను కొట్టేయాలి. ఏంటి అర్థం కాలేదా? I will explain. ఇది పట్టుకుంటారా?
మంచోడు ముంచాడు.
I need backup. Murgi Chowk. Sir, suit चोरी हो गया sir.
Superb superb super.
But sir, కొట్టేసింది మేం కాదు, ఎవడో దొంగ.
Idiot! ఈ సూట్ మిస్ అయితే మనం వాడి లైఫ్ లో పట్టుకోలేం. క్యాచ్ మొక్కలేం. I want that bag at any cost.
Sir, we caught him sir. దొంగ దొరికాడు sir, but surprisingly he smiling.
దీనికోసం ఎంతమంది వెంటబడుతున్నారంటే దీంట్లో కనీసం ఒక కోటైనా ఉండొచ్చు. దీంతో వేగాస్కి వెళ్ళటం ఏంటి, వేగాస్ని కొనేయొచ్చు.
నన్ను ఎందుకు కొట్లే? హే భాయ్, తు చోరేనా? భాయ్ తు చోరేనా? సై బోల్ భాయ్, తు చోరేనా? నువ్వు కూడా దొంగ కదా, అందుకే నన్ను కొట్టలే.
లొల్లి చేస్తావో సంపుతా. చల్.
భాయ్ భాయ్ బోలో భాయ్. ఇది నాకంటే ఎవలాగా లెక్కున్నాడు. ఇంతమంది పోలీసులు నా గురించి కూడా ఎప్పుడు రాలే. ఏ చిప్పులమా, ఏ దో చిప్పులు అంటే ఫ్రీ.
ఏముంది ఏముంది పెట్లో ఏముంది?
సార్ సార్ నాకు తెలియదు sir.
Open open fast.
Okay sir. Coat ఉంది సార్, ఇప్పటికే చాలా లేట్ అయింది, వెళ్ళాలి, ఉద్యోగం పోతుంది సార్.
రిసీట్ చూపించు.
ఓకే సార్, ఇదిగోండి సార్. ఇదే
లాస్ వేగాస్. వెళ్ళు.
పోలీసు వాళ్ళు కూడా ఇంత మంచోళ్ళు ఉంటారా? భలే మంచోడు. నువ్వు కాదు.
सर, इनका क्या करे?
వదిలే. ఏయ్, ఇక్కడ జరిగింది ఎక్కడ డిస్కస్ చేయొద్దు, ఓకే?
అయ్యా ఖర్చు అవుతుంది సార్.
Sholay perfect. Mission lead చేసేది ఎవరు?
అది ఏయ్, you don't have manners. What? Knock చేసి రావాలని తెలీదా?
తెలీదంటే ఉద్యోగం నుంచి తీసేస్తారా ఏంటి?
Bharadwaj, I'm leaving. You guys handle it.
Alright, we can take care. Okay. అది నెక్స్ట్ వీక్ వేగస్ వెళ్తున్నాం. అది give me a minute.
Yes sir.
Hello
Chaitra గారు, ఒక్కసారి బుక్ చేసుకున్న టికెట్లు క్యాన్సిల్ చేయడం కుదరదండి. అయితే డబ్బులు వదిలేసుకో, లేకపోతే హనీమూన్కి వెళ్ళు.
ఎవరితో వెళ్ళాలి శర్మ గారు హనీమూన్ కి? ఎవరితో వెళ్ళాలి? చెప్పింది అర్థం కాలేదా? పిడుగు పడి పెళ్ళాగిపోయింది. ఇప్పటికిప్పుడు నాకు మొగుడిని ఎక్కడ వెతకాలి?
వెతకాలి, వెతుకుతాను. కాబోయే పెళ్ళాం వేగస్ లో ఉంది, కావాల్సిన డబ్బు చేతిలో ఉంది.
Travel Sharma phone. Hello,
రేపే వీసా ఇంటర్వ్యూ.
రేపు నీ వీసా ఇంటర్వ్యూ అంటరా?
హలో
చైత్ర గారు, మీరు ఊ అంటే చాలండి, మీ డబ్బు తిరిగి వచ్చేస్తుంది. అమెరికా వెళ్లాలన్న కళ తీరిపోతుంది.
అవునా? ఏంటిది చెప్పండి చెప్పండి.
సైలెన్స్.
సారీ.
మీరు వెగాస్ వెళ్ళటానికి మీకు మంచి పార్ట్నర్ని వెతికానండి. మీరిద్దరు కలిసి హనీమూన్ కి వెళ్తే, అదే అదే ట్రావెల్ చేస్తే మీరు మాకు పే చేసిన అమౌంట్ లో వాడు ఫిఫ్టీ పర్సెంట్ మీకు పే చేస్తాడండి.
శర్మ గారు
ఇంతకంటే నేనేం సాయం చేయలేను. బాగా ఆలోచించుకుని చెప్పండి.
వీడు ఏజెంట్ కన్నా బాపనికి వస్తాడు.
వినపడిందిలేండి. మీలాంటి కస్టమర్లు ఉంటే ఇలాంటి పనులే చేయాల్సి ఉంటుంది. అసలే టైం లేదు. ఇంతకీ ఊనా ఊనా?
హే చైత్ర,
ఈ విచిత్రమైన చైత్ర పరిస్థితి చూస్తే జాలేయటం ఎంత సహజమో ఇంద్రుడి మీద కోపం రావటం అంతే సహజం. మనం మాత్రం ఏం చేయగలం, చూడటం తప్పించి.
Chaitra
After all we are humans. చూద్దాం మన చైత్ర ఏం చేస్తుందో.
ఒసేయ్, పిలుస్తుంటే ఆగవేంటి? ఏమైంది?
ఊనా ఊనా?
వేగస్.
What?
ఆ అమ్మా, ఇప్పుడే ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యాను. అమ్మా నువ్వేం కంగారు పడకు. స్టిఫెలో. Are you all right?
మీరు ఇంకొంచెం సేపు ఇలాగే పట్టుకుంటే నా గుండె అయిపోతుందేమో అన్న భయంగా ఉంది.
దిక్కుమాలిన గడ్డం వేసుకుని వాడు వాడి ఫ్లర్టింగ్.
ఎవడికి తెలుసు, వాడే నీ పార్ట్నర్ ఏమో.
శపించకే బాబు, ప్లీజ్ ప్లీజ్.
అడ్డెడ్డెడ్డెడ్డెడ్డే.
వస్తే నీ నోటికి అంత పవర్ ఉంటే నాకు ఏ కోటి రూపాయల లాటరీ రావాలని కోరుకోవచ్చు కదా. వాట్?
ఓ వాడేనా? కొంచెం జాగ్రత్త, వాడితో నీ గురించి నిజాలేం చెప్పుకో, మళ్ళీ నువ్వే ఇబ్బందుల్లో పడతావు. మొన్న ఢిల్లీలో ఏమైందో తెలుసు కదా?
మొన్న ఢిల్లీలో ఏమైందో హైదరాబాద్ లో ఉన్న నాకెలా తెలుస్తుంది? చెప్పు చెప్పు.
హ్మ్, సరే సరే, మోరల్ ఆఫ్ the story ఏంటంటే లై అబౌట్ your self. నీ గురించి అన్ని అబద్ధాలే చెప్పు, ఓకేనా?
వాట్?
మీకు నిజం తెలుసా? మీరు
నాకు నీ గురించి నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. నీకు నా గురించి నిజాలు చెప్పే ఉద్దేశం లేదు. మన జర్నీయే ఒక అబద్ధం. I mean we're not married but you're travelling together, so let's lie to each other. మనం అబద్ధాలే మాట్లాడుకుందాం, అర్థమైందా? Okay, I'll start the game. I'm Umrao Jaan.
అబ్బో, నేను షోలే.